ఎన్డీఏలో భాగమైన ఉమ్మడి కూటమి బీజేపీ, టీడీపీ, జనసేనల ఘన విజయంలో తమ కృషి ఉందని ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం Tirupati జిల్లా అధ్యక్షులు కల్లూరి నాగరాజు వెల్లడించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో ఆ సంఘం జిల్లా నాయకులు సోమశేఖరాచారి, మధు, మునిశేఖర్, వివేక్, కిరణ్, యశోద, సుబ్రహ్మణ్యం తదితరులతో కలిసి నాగరాజు మాట్లాడుతూ తమ బీసీల పూర్తి మద్దతుతో ఊహించని విజయాన్ని కూటమి అందుకుందన్నారు. నేటి కొత్త ప్రభుత్వం బీసీలకు రావాల్సిన న్యాయమైన వాటిని అందించాలని కోరారు.
సంక్షేమ సంఘం ఎన్డీఏ కూటమికి పూర్తిగా మద్దతు ఇవ్వడం జరిగింది. ఈ ఎన్డీఏ కూటమితోనే బీసీ సంక్షేమ సంఘం తరపున రాష్ట్రమంతా మేము మద్దతు ఇచ్చాం. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఘన విజయం సాధించడానికి బీసీలు ప్రముఖ పాత్ర పోషించారని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. బీసీ సంక్షేమ సంఘం ఫస్ట్ నుంచి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇవ్వడం వల్ల మా జిల్లాలో కూడా మా రాష్ట్ర అధ్యక్షుడి ఆదేశాల మేరకు మేము ఏడు నియోజకవర్గాల్లో బీసీ సంక్షేమ సంఘం జిల్లాలో పెద్ద ఎత్తున ఎన్డీఏ కూటమికి తెలిపాం. ఎన్డీఏ కూటమి తరఫున మేము ఏడు మంది ఎమ్మెల్యేలు ఘన విజయం సాధించడానికి బీసీలు ప్రముఖ పాత్ర పోషించారని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాం. బీసీలు ఇచ్చిన తెలుగుదేశం పార్టీ రక్షణ బీసీల రక్షణ చట్టం అమల్లోకి తెస్తుందని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. తర్వాత బీసీలకు రావాల్సిన గత ప్రభుత్వంలో ముప్పై నాలుగు శాతం బీసీ రిజర్వేషను క్యాన్సిల్ అయితే ఇప్పుడు ఇరవై మూడుకే తెచ్చింది. గత ప్రభుత్వంలో నష్టపోయిన దాన్ని ఈ ప్రభుత్వం మాకు ముప్పై నాలుగు పర్సెంట్ ఇస్తుందని మేము వ్యక్తం చేస్తున్నాం. బీసీలకు రావాల్సిన నామినేటెడ్ పదవులు మాకు మా వాటా మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం.